ఆగస్టు పద్నాలుగున పెద్ద సినిమాలైన వార్ టూ, కూలీ సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఏ మూవీ గురించి ఎక్కువ వెయిట్ చేస్తున్నావు?
నేనైతే వార్ టూ గురించే చూస్తున్నాను.
ఎందుకు వార్ టూ గురించి?
అందులో మా ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి. <laughs> అలా అని కాదు కానీ ఇది వార్ టూలో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ గారు ఇద్దరు కూడా మంచి హీరోలు, పాన్ ఇండియా హీరోస్ కాబట్టి వార్ టూ మూవీ ఎలా ఉండబోతుంది అనే ఉత్కంఠతతో ఎదురు చూడడం జరుగుతుంది. అలాగే కూలీ సినిమా రజనీకాంత్ గారు డిఫరెంట్ వేలో ఉంటుంది కాబట్టి అది కూడా చూడొచ్చు. కాకపోతే ఇందులో మన తెలుగు హీరో మన ఎన్టీఆర్ గారు ఉన్నారు కాబట్టి దీని గురించే తెలుగు వాళ్ళు ఎక్కువగా ఎదురు చూస్తారు. తర్వాత రజనీకాంత్ సినిమా కూడా చూస్తారు. కానీ ఇది ఎలా ఉండబోతుంది, హృతిక్ రోషన్తో కలిసి చేశాడు కదా అని ఒక ఉత్కంఠభరితమైన ఆలోచనతో ఉంటారు కాబట్టి వార్ టూ అయితేనే మనం తొందరగా అదే కొంచెం ముందుగా వెయిట్ చూడడానికి, ఎదురు చూడడానికి అవకాశం ఉంది.
ఎన్టీఆర్ గారు విలన్గా చేస్తున్నారని చేస్తున్నారని ట్రోల్ చేసే వారికి ఏమని చెప్తారు?
విలన్ చేస్తున్నాడా హీరో చేస్తున్నాడా అని పక్కన పెడితే ఆ క్యారెక్టర్ ఏదైనా హీరో ఎలివేషన్ ఉన్న క్యారెక్టర్ అయి ఉంటుంది, లేకపోతే ఎన్టీఆర్ చేయడు కదా. వాస్తవంగా చాలామంది ఆలోచించేదంటే ఎన్టీఆర్ గారిని విలన్ చేశాడేమో అనుకుంటారు. అది హీరోకి సమానమైనటువంటి హీరో పాత్రే. విలనిజం అనేది ఎక్కడా ఉండదు. క్రో మల్టీ స్టారరే మల్టీ స్టారరే లేకపోతే ఎందుకు చేస్తాడు ఎన్టీఆర్ గారు?
మల్టీ స్టారర్ అని చెప్తారా?
అంత స్టార్డమ్ ఉండి తెలుగు రాష్ట్రాల్లో వంద కోట్లు పైబడి మార్కెట్ ఉండి ఊరికే వాళ్ళకి వెళ్ళి జీ హుజూర్ అంటాడేంటి? అదేం జరగదు. కాకపోతే ఏంటంటే బ్రహ్మాండంగా ఆయన క్యారెక్టర్ తక్కువ కాలం నివిడి తక్కువ ఉండొచ్చేమో తప్ప బ్రహ్మాండమైనటువంటి వెల్లి వెలివేషన్ ఉన్నటువంటి క్యారెక్టర్ అయి ఉంటుంది. అందుకే ఎన్టీఆర్ గారు అందులో చేశారు. War two super duper hit అవుతుంది. అలాగే కూలీ నెంబర్ వన్, ఇది కూలీ కూలీ చిత్రం కూడా చాలా సూపర్ డూపర్ హిట్ అవుతుంది.
కూలీ. ఎన్టీఆర్ మాట్లాడుతూ మనకి యాక్టింగ్ అనగానే ఎన్టీఆర్ గుర్తుకొస్తాడు కదా, తనను తాను సవాల్ చేసుకునే పాత్ర ఉంటుందంట ఆ మూవీలో.
చాలా యాక్టింగ్కి స్కోప్ ఉన్నటువంటి క్యారెక్టర్ అని చెప్తున్నారు. మనకి చూడలేదు కదా ఇంత, కానీ మంచి పర్ఫార్మెన్సు. ఇప్పుడు త్రిపురాల్లో కూడా ఎన్టీఆర్ క్యారెక్టర్ నివిడి తక్కువే కానీ పర్ఫార్మెన్స్ ఎక్కువ కాబట్టి ఈ సినిమాలో కూడా అలాగే తీసుకుని ఉంటారు ఆయన్ని. తప్పనిసరిగా ఓ సెన్సేషనల్ మూవీ వార్ టూ చూడబోతున్నాం.
వెయ్యి కోట్ల క్లబ్లో వార్ టూ వెళ్తుందా, కూలీ వెళ్తుంది అనుకుంటారా?
వార్ టూ ముందు ఉంటుందని నేను అనుకుంటున్నాను. వార్ టూ ముందు ఉంటుంది.
ఆగస్టు పద్నాలుగున వార్ టూ, కూలీ మూవీలు వస్తున్నాయి. ఏ మూవీ గురించి ఎక్కువ వెయిట్ చేస్తున్నావు?
వార్ టూ బాగుంటుంది, ఎందుకంటే ఎన్టీఆర్ గారు ఉన్నారు కాబట్టి, దానిలో పాన్ ఇండియా స్టార్లో ఉన్నారు కాబట్టి త్రిబుల్ ఆర్ తీసి, సో ఇది కూడా అలానే ఉంటుంది.
విలన్గా చేస్తున్నారని ట్రోల్ చేస్తారు కదా, వాళ్ళకి ఏమని చెప్తావు?
విలన్ కాదు అది మనం అనుకుంటున్నాం, అది హీరోకి సంబంధించిన క్యారెక్టరే అనుకుంటా. తొందరగా చేయరు ఎన్టీఆర్ గారు కూడా, ఆలోచించే స్టెప్ వేస్తారు.
ఎన్టీఆర్ గారికి త్రిబుల్ ఆర్తో వెయ్యి కోట్లు వచ్చినాయి. ఇప్పుడు ఈ మూవీకి ఎన్ని కోట్లు వస్తాయి అనుకుంటారు?
వస్తాయి పదిహేను వందల కోట్లు వచ్చేస్తాయి.
యాక్షన్ సీన్స్ ఎలా ఉండబోతున్నాయి ఎన్టీఆర్ గారు?
సూపర్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. ట్రైలర్ అదిరిపోయింది.